Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే దీప తల్లి కాబోతుందని తెలిసి అందరూ చాలా సంతోషిస్తారు. కుటుంబం అంతా కూడా ఎంతో సంతోషంతో సంబరాలు చేసుకుంటూ ఉంటారు. అయితే దీప తల్లి కాబోతుందని తెలిసి ఈ సుమిత్ర కూడా దీపని కన్న తల్లిలాగా ప్రేమగా అపురూపంగా చూసుకుంటుంది. ఇక షాక్తో కుప్ప కూలిపోతారు జ్యోత్స్న ఇంకా పారిజాతం. మరి అసలు ఏం జరిగింది? నిజంగానే దీప తల్లి కాబోతుందా? మరి దీప తల్లి కావడంతో జ్యోత్స్నకి చుక్కలు కనిపించబోతున్నాయా? జ్యోత్స్నకు పతనం మొదలయ్యిందా అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు దీప ఏ తప్పు చేయకున్నా జ్యోత్స్న ప్రతిసారి నిందిస్తూ జ్యోత్స్న అందరి ముందు దీపను బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ ప్రయత్నంలో భాగంగానే అసలు ఈ హోమం పూర్తి కాలేదంటూ రచ్చరచ్చ చేసేసి దీపను తోసేస్తుంది. ఇక దీప కళ్ళు తిరిగి పడిపోతుంది. అయితే దీప జ్యోత్స్న తోసినందుకే పడిపోయింది అని అందరూ అనుకుంటూ ఉంటారు. అయితే అప్పటికే జ్యోత్స్న అసలు దీప చాలా నీరసంగా ఉండడం, అసలు దీప ఏమి వాళ్ళు ఎన్ని మాటలన్నా కూడా సైలెంట్గా ఉండడం చూసి కార్తిక్కి ఏదో డౌట్గా ఉంటుంది. ఏంటి దీప ఇంత సైలెంట్గా ఉంది, అసలు దీపకి ఏమైంది, సైలెంట్గా వాళ్ళ జ్యోత్స్న ఎన్ని మాటలు అంటున్నా మౌనంగా ఉందేంటి అని అనుకుంటూ ఉంటాడు కార్తిక్. అయితే కార్తిక్కి వచ్చిన అనుమానం అలాగే ఉండగా దీప కింద పడిపోయి అసలు కళ్ళు తెరవదు. అయితే గదిలోకి తీసుకువెళ్ళి ఏసీ వేసి అంతా చక్కగా గాలాడేలా చేస్తుంది సుమిత్ర. ఎంతసేపటికి కళ్ళు తెరవకపోయేసరికి ఇక అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఏం చేయాలో అర్థం కాక ఆ టెన్షన్ని అసలు పక్కన పెట్టేసి, చూడండి ఏం భయపడకండి, తనేదో మార్నింగ్ నుంచి ఏమీ తినకపోవడం వల్ల అలా నీరసంగా ఉంది, అంతా సెట్ అయిపోతుంది, నేను దీపం చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పేసి సుమిత్ర రూమ్లో దీపం జాగ్రత్తగా కేర్ తీసుకుంటుంది. అయితే అసలు ఈ దీప అన్ని నాటకాలు ఆడుతుంది గ్రాని అంటూ వీళ్ళిద్దరూ జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకుంటూ ఉంటారు. దీపకేమైంది అంటూ, తాత దీప ఇంకా కళ్ళు తెరవకపోవడం నాకెందుకో భయంగా ఉంది, వెంటనే డాక్టర్ని పిలిపిద్దామని చెప్పగానే వెంటనే డాక్టర్ని పిలిపించు కార్తీక్ అని చెప్పేసి శివనారాయణ అంటాడు. ఇక డాక్టర్ దీపని అంతా టెస్ట్ చేసి బయటికి వస్తుంది. దీప డాక్టర్ దీపక్ ఎలా ఉంది, అసలు ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది అనగానే, అయినో దీప భర్త మీరే కదా అని అంటూ కార్తీక్ అనగానే, అవును నేనే, మీరు దీపని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. అందరూ సంతోషించాల్సిన విషయమే. దీప తల్లి కాబోతుంది, మీరు నాన్న అవబోతున్నారు అనగానే ఒక్కసారిగా కార్తీక్ సంతోషానికి హద్దు అదుపు ఉండవు. నిజంగానా డాక్టర్, నిజంగా దీప ప్రెగ్నెంటా అనగానే అవును, ఇది నీరసం వల్ల వచ్చింది కాదు, తను ప్రెగ్నెంట్, అందులోనూ మార్నింగ్ నుంచి ఏమీ తినకపోవడంతో ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది. ఇక నుంచి అయినా ఈ ఉపవాసాలు, ఈ తినకుండా ఉండకపోవడాలు మానేసి తనకి టైంకి భోజనం పెట్టండి. తను చాలా నీరసంగా ఉంది. ఈ టైంలో తను ఎంత రెస్ట్ తీసుకుంటే అంత మంచిది. అలాగే తనని జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకోవాలి. తనకు టైం ప్రకారం భోజనం పెట్టాలి. అలాగే మందులు కూడా వేయాలి. పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా పుట్టాలి అంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా జోష్నైతే షాక్తో తన చేతిలో ఉన్న గ్లాస్ని పడేస్తుంది. ఏంటి దీప ప్రెగ్నెంటా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు కరెక్ట్గా చెక్ చేశారా అంటూ అనగానే అదేంటి డాక్టర్ నేనా మీ జోష్నని అనుస్తుంది. డాక్టర్ మీరు తన మాటలు ఏం పట్టించుకోకండి, మీరు వెళ్ళండి, మేము దీపని జాగ్రత్తగా చూసుకుంటాము. దీపని హాస్పిటల్కి ఏమైనా తీసుకురమ్మంటారా అనగానే పర్వాలేదండి, ఇప్పుడు చేయాల్సిన టెస్టులు ఏమీ లేవు, ఒక నెల ఆగిన తర్వాత టెస్టులకి తీసుకువస్తే చెకప్స్ అవి చేస్తూ ఉంటాను, అప్పటి వరకు తనని జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది, మరి నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి డాక్టర్ అయితే వెళ్ళిపోతుంది. ఇక డాక్టర్ వెళ్ళిపోగానే కార్తిక్కి అందరూ కంగ్రాట్స్ మీద కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. అయితే శౌర్యను కూడా తీసుకొచ్చి శౌర్య నీకు తమ్ముడో చెల్లో రాబోతుంది అంటూ శౌర్యను కూడా చెప్తారు. అవునా నాన్న, నిజంగానే నువ్వు నాకు చాలా తొందరగా ఇస్తున్నావు, అవును తమ్ముడు ఇంకా ఎన్ని రోజుల్లో వస్తాడు అనగానే ఇంకో 7 నెలల్లో వచ్చేస్తాడు అనగానే నిజంగానా నాన్న, నువ్వు అన్నమాట నిరూపించుకున్నావు నాన్న, నువ్వు చేసిన ప్రామిస్ నన్ను నిలబెట్టుకున్నావు, సంవత్సరం తిరిగేలోపు తమ్మున్నో చెల్లెల్నో ఇస్తానన్నావు, ఇప్పుడు నిజంగానే ఇస్తున్నావు, నాకు చాలా హ్యాపీగా ఉంది నాన్న, నేను వెళ్ళి అమ్మని చూడొచ్చా అంటూ ఇక శౌర్య అనగానే కార్తిక్ శౌర్య ఇద్దరు వెళ్ళి దీపనైతే చూస్తారు. దీపని పలకరించి చెప్పేదని కంగ్రాచులేషన్స్ మరదలు అనగానే దేనికి బావ అంటుంది దీప. నువ్వు నన్ను నాన్నం చేస్తున్నావు కదా అందుకోసం అనగానే కంగ్రాచులేషన్స్ అమ్మా, చాలా thanks కూడా, ఎందుకంటే నువ్వు నేను అడిగినట్టు నాకు తమ్మున్నో చెల్లెల్నో ఇస్తున్నావు, అందరూ వాళ్ళ తమ్మునికి చెల్లెలకి ఇలా చేస్తున్నాను, ఇంత ప్రేమగా చూసుకుంటున్నానని అంతా నా ముందు గొప్పలు పోయారు, కానీ ఇప్పుడు నేను కూడా అలా గొప్పలు పోవచ్చు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, తమ్ముడు నాకు తొందరగా కావాలి అనగానే అవును ఇంతకీ తమ్ముడు ఎక్కడున్నాడమ్మా అనగానే బొజ్జలో ఉన్నాడమ్మా అంటూ దీప బొజ్జను చూపిస్తాడు శౌర్యకి. ఇక దాంతో తమ్ముడితో మాట్లాడుతూ చాలా సంతోషంగా ఉంటుంది. ఇక శౌర్య సంబరం చూసి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. వాళ్ళంతా అలా నవ్వుకుంటూ ఉండడం చూసి జ్యోత్స్న కళ్ళు మండిపోతూ ఉంటాయి, కడుపు రగిలిపోతూ ఉంటుంది. ఇక ఏంటి గ్రాని, వాళ్ళని దెబ్బకు దెబ్బ తీయాలి అనుకుంటే వాళ్ళు రోజు రోజుకి సంతోషంగా ఉంటున్నారు. అసలు దీప ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి? అసలు బావ దీప అసలు ఎప్పుడు కలిశారు? అసలు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారన్న డౌట్ నాకు ఇప్పటిదాకా ఉండేది. కానీ వాళ్ళు ఇలా ఎప్పుడు కలిశారు? అసలు ఇది ఎలా జరిగింది? నో, దీప ప్రెగ్నెంట్ అవ్వడానికి వీల్లేదు. దీప కడుపులో బిడ్డ పుట్టడానికి వీల్లేదు. బావ నా మనిషి. ఇప్పుడు దీప బావ వారసత్వం పుచ్చుకుంటే ఇక ఇంకా ఏమైనా ఉందా? బావ బిడ్డ అంటూ పడాలి అంటే అది నా కడుపులోనే పడాలి. అసలు అదెవరు అంటూ అనుకుంటూ ఇక చాలా గట్టి గట్టిగా అరిచేస్తుంది. ఇక ఆ తర్వాత ఏం చేయాలో అర్థం కాక నువ్వు కంగారు పడకే, అయినా నువ్వు ఇంకా కార్తీక్ మీద ఆశలు పెట్టుకున్నావా? అది బ్రతికుండగా కార్తీక్ నీ వాడు కాదు. ఒకవేళ దానికి ఏమైనా అయినా కూడా దాని జ్ఞాపకాలతో కార్తీక్ బతికేస్తాడే తప్ప నిన్ను మాత్రం పెళ్లి చేసుకోడు. ఇప్పటికైనా నా మాట విని నీ జీవితం నువ్వు చూసుకోవే అంటూ పారిజాతం అయితే జ్యోత్స్నకి చెప్తుంది. ఇక దీప ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి సుమిత్ర కూడా చాలా సంతోషిస్తుంది. నిజానికి దీప మీద సుమిత్రకి కోపం ఉన్నా, తన భర్తని చంపాలని చూసిన ఆ పగ కోపం ఉన్నా కూడా అదంతా కూడా పక్కన పెట్టేసి దీపను తల్లి కాబోతుంది కాబట్టి తనని అపురూపంగా చూసుకుంటుంది. ఏ బరువు బాధ్యతలు పెట్టదు. అలాగే దీపకు ఈ శుభ సందర్భంలో మంచిగా బట్టలు పెట్టి సంతోషంగా ప్రేమనైతే పంచుతుంది. దగ్గరికి తీసుకొని దీపను అపురూపంగా చూసుకుంటుంది. దీపను ఏ పని చేయనీయదు. ఈ రేపటి నుంచి నువ్వు పనికి రావాల్సిన అవసరం లేదు అంటూ అనగానే, నేను పనికి రాకపోతే జ్యోత్స్న ఇంకా ఏదన్నా చేస్తుంది. అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకోవడంతో పాటు నా కడుపులో పెరుగుతున్న బిడ్డను కూడా నేను జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి దీప అయితే అనుకుంటుంది. లేదమ్మా, కడుపుతో ఉన్నప్పుడు పని చేసుకుంటేనే బిడ్డ కూడా హాయిగా ఉంటుంది, డెలివరీ కూడా ఈజీగా అవుతుందని విన్నాను. నేను కడుపులో ఉన్నప్పుడు కూడా నా పనులన్నీ నేనే చేసుకున్నానమ్మా. మీరు నా గురించి ఏం టెన్షన్ పడకండి, నేను బాగానే ఉన్నాను, హెల్తీగానే ఉన్నాను, నా ఆరోగ్యం కూడా నేను జాగ్రత్తగా చూసుకుంటాను. అలాగే ఈ పనులు చేయడంలో నాకు సంతోషం ఉంది. నేను దీన్ని బరువు అని బరువుగా అని అస్సలు ఫీల్ అవ్వను, ఇది నా బాధ్యత అంటూ ఇక దీప అనేసరికి సరేలే సుమిత్ర, తన పనేదో తను చేసుకుంటానంటుంది కదా, చూడమ్మా నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు నీ ప్రాణాల మీదకి తెచ్చుకోకూడదు, నువ్వు జాగ్రత్తగా ఉండు, నీకు చేతనైన పనులే చెయ్యి, బరువులు మోయకు, అలాగే జాగ్రత్తగా ఉండు, కాస్త జాగ్రత్త మీద ఉండు. ఇక్కడ అసలే మన జనాలు మంచి వాళ్ళు కాదు, ఎప్పుడెప్పుడు ఎవరెవరికి హాని చేద్దామని చూస్తూ ఉంటారంటూ జ్యోత్స్నని పారిజాతంని ఉద్దేశించి మాట్లాడతాడు శివనారాయణ. అవన్నీ నేను చూసుకుంటాను కదా తాత అంటూ కార్తీక్ నా భార్యని ఎంత ప్రేమగా అపురూపంగా చూసుకోవాలో నాకు బాగా తెలుసు. ఆ ప్రేమ అపురూపాలు చూసి ఇక ఇలాంటి వాళ్ళకి కుళ్ళుకుంటారు. త్వరలోనే నాకు కొడుకో కూతురో పుట్టబోతుంది, శౌర్యకి చెల్లో తమ్ముడో పుట్టబోతున్నాడు. ఏంటి పారు ఎక్కడో కాలిన వాసన వస్తుంది, బాగా రగిలిపోతున్నట్టుంది, కడుపు మండిపోతున్నట్టుంది అంటూ కార్తీక్ పారిజాతం జ్యోత్స్నల మీద చురకలు వేస్తూ ఉంటాడు. ఇక సుమిత్ర దీపం మీద అమితమైన ప్రేమ చూపిస్తూ ఉండడం, తను తల్లి కాబోతుందని తనని దగ్గరికి తీసుకొని తనని అపురూపంగా చూసుకుంటూ ఉండడం చూసి జ్యోత్స్న పారిజాతం అయితే కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఎలాగైనా వాళ్ళిద్దరిని వేరు చేయాలని, దీప ప్రెగ్నెన్సీ పోగొట్టాలని, దీప అంటేనే ఈ ఇంట్లో వాళ్ళందరికీ అసహ్యం కలిగించేలా చెయ్యాలి గ్రాని, లేదంటే ఈ ఇంట్లో నా పొజిషన్కి వాల్యూయే లేకుండా పోతుంది. అసలు రోజు రోజుకి దీప స్థానం పెరగడం ఏంటి, నా స్థానం తగ్గడం ఏంటి అనగానే, ఇదంతా నువ్వే నీ చేతులా చేసుకుంటున్నావే, అసలు దీపని అలా తోసేయకపోతే అసలు దీప ప్రెగ్నెంట్ అన్న విషయం తనకి అందరి ముందు బయటపడేదా? అసలు వాళ్ళందరి ముందు నువ్వు చెడు అయిపోతున్నావు, నీ కోపమే నిన్ను శత్రువులా మారుస్తుంది. నువ్వు ఆవేశంతో ఏం మాట్లాడుతున్నావో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నావో, ఏం చేస్తున్నావో నీకే తెలియకుండా చేస్తున్నావు. ఇదంతా నీ పతనానికి కారణమవుతుంది. నేను కూడా నీకు సపోర్ట్ చేద్దామంటే ఆ సపోర్ట్ చేయడానికి కారణం లేకుండా చేస్తున్నావు. అసలు ఏంటి, ఏదైనా చేసే ముందు అంతలా ఆలోచించేదానివి, ఇప్పుడు నీ మనసు నీ ఆలోచన ఒక్క దగ్గర లేవు. అసలు ఏమైంది? నువ్వు ఇంకా ఏదో ఆలోచించి దేని గురించో టెన్షన్ పడుతూ భయపడుతున్నావు. అసలు ఏం జరిగింది? నిజం చెప్పు. నీకు ఇంటి వారసురాలు ఎవరో తెలుసు కదా, అందుకనే ఆ నిజం ఎక్కడ బయటపడుతుందో అని నువ్వు భయపడుతున్నావు కదా అంటూ గట్టి గట్టిగా అడిగేసరికి, గ్రానీ నువ్వు నన్ను ఇంకా పిచ్చి లేపకు, అయినా నేను బాగానే ఉన్నాను, నేను బాగానే ఆలోచిస్తున్నాను, నువ్వు ఈ నా గురించి టెన్షన్ పడకు, అయినా ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు గ్రానీ, నాకంతా పిచ్చెక్కిపోతుంది, తల పగిలిపోతుంది, వెంటనే స్ట్రాంగ్గా ఒక మంచి కాఫీ పట్టుకురా, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, అసలు దీప ప్రెగ్నెంట్ అవ్వడం అన్న విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను, ఆ విషయం తెలిసినప్పటి నుంచి నాకు రగిలిపోతూ ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలాగైనా ఆ దీప ప్రెగ్నెన్సీని పోగొట్టాలి, అప్పుడు కానీ నాకు తృప్తిగా ఉండదు, ఇంకెప్పుడు దీప పిల్లల్ని కనకుండా చేయాలి, ఎలాగో ఆ శౌర్య భావరక్తం కాదు కాబట్టి నాకు ఇంకా ఏ అడ్డు ఉండదు, మెల్లగా బావ లైఫ్లోంచి ఆ శౌర్యని దీపని అందరినీ తప్పించేసి నేను ఉంటాను, బావ ఎప్పటికైనా నా వాడే కావాలి, బావ నా సొంతం కావాలి, బావతో పాటు ఈ ఆస్తి అంతా కూడా నాదవ్వాలి, ఈ ఇంటి వారసురాలుగా నేను మాత్రమే ఉండాలి, ఇంకెవ్వరు ఉండడానికి వీల్లేదు, దీపను ఎలా అడ్డు తప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అంటూ అనగానే, ఒసేయ్ మళ్ళీ ఇంకా ఏం ప్లాన్ చేస్తున్నావే, నువ్వు ఏదో ఒకటి ఆలోచించకుండా తొందరపాటులో నిర్ణయం తీసుకుంటావు, అది మళ్ళీ చుట్టూ తిరిగి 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 నీ ప్రాణం మీదకే వస్తుంది, నువ్వు ఏది ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటున్నావు, కొద్ది రోజులు వీటన్నిటిని వదిలేసి మౌనంగా ఉండవే, అప్పుడు నీకు మనసు ప్రశాంతంగా ఉండి ఆలోచనలు అనేవి చాలా జాగ్రత్తగా ఏం నిర్ణయం తీసుకుంటున్నావో నీకే తెలియట్లేదు అంటూ పారిజాతం అంటూ ఉంటుంది. నాకంతా తెలుసు గ్రాని, అంత స్పృహలో ఉండే అంత విచక్షణలో ఉండే నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నాను. దీప ప్రెగ్నెన్సీ పోగొట్టడం ఖాయం, దీప ఈ భూమి మీద లేకుండా చేయడం ఖాయం, అలాగే దీపతో పాటు ఆ శౌర్యను కూడా ఈ భూమి మీద లేకుండా చేస్తాను. అప్పుడు నాకు ఏ అడ్డు ఉండదు, అసలు ఏ భయం కూడా ఉండదు అంటూ జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి దీప ప్రెగ్నెంట్ కావాలని, శౌర్యకి ఒక చెల్లో తమ్ముడు రావాలని, అలాగే కార్తీక్ జ్యోత్స్నకి పారిజాతంకి బాగా బుద్ధి చెప్పాలి అని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.